శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారక బంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి అని కంచర్ల గోపన్న గారు ఎంత ఆనందంగా వర్ణించినాడు చూడండి. నిజంగా అతడు ఎటువంటి వాడు అంటే ఏకపత్ని వ్రతుడు ఆయన. అప్పుడు వేదవతి కోరితే అప్పుడు ఏమన్నాడో తెలుసునా? నేను ఏకపత్ని వ్రతుడనై ఉన్నా, ధర్మ నిరతుడనై ఉన్నా, మానవునికి ఆదర్శప్రాయంగా ఉన్నా, మర్యాద పురుషోత్తముడనై నేనున్నా, నాకు ఒక్క భార్య మాత్రమే ఉన్నది కాబట్టి మళ్ళీ వచ్చే జన్మ లోపల ద్వాపార, మళ్ళీ వచ్చే జన్మ లోపల కలియుగం లోపల నిన్ను తప్పనిసరిగా నేను పెళ్లి చేసుకుంటానని వాగ్దానం చేసినాడు. అందువల్ల ఆ వేదవతి ఏమైంది అంటే పద్మావతిగా మారింది అని మీ అందరూ కూడా సవినయంగా మనం చేసుకుంటూ ఉన్నాం. కళ్యాణంలో పద్మావతి కళ్యాణం కాబట్టి చెప్తున్న పద్మావతి పూర్వవృత్తాంతం. ఆ పద్మావతి ఆమె ఎలా వచ్చిందో తెలుసునా? ఆకాశరాజు యొక్క ధరణీదేవికి సంతానము లేకపోతే ఆ సంతానము లేనటువంటి సమయం లోపల వాళ్ళు ఆ పరమాత్ముని ప్రార్థన చేస్తే ఆ కమలములో నుండి ఉద్భవించింది పద్మావతి. అందువల్లనే పద్మ సంభవురాలయ్యింది, ఆమె పద్మావతి అయింది. అందుగురించే ఎవరైనా మీరు చూడండి, పద్మము అనేటటువంటిది ఎంత గొప్పదమ్మా. మీరు చాలా మంది అంటారు అమ్మవారికి కూడా పద్మాలంటే ఇష్టమే, వెంకటేశ్వర స్వామికి కూడా ఏమి ఇష్టమమ్మా? పద్మాలంటే ఇష్టమే. మరి పద్మాలకు ఒక ప్రత్యేకత ఉన్నది, చెప్పండి ఏమి ప్రత్యేకత ఉన్నదమ్మా పద్మాలకు? మిమ్మల్ని అడుగుతున్న పద్మాలకు ఒక ప్రత్యేకత ఉన్నది, ఏమా ప్రత్యేకత చెప్పండి? అంటే సూర్యుని యొక్క కిరణాలు ఏవైతే ఉన్నాయో ఆ కిరణాలు రాగానే అవి ఏమైతే తెలుసునా? అలా వికసించుకుంటవి. సూర్యుని యొక్క కిరణాలు పోగానే అవి ముడుచుకుంటవి. అంటే అర్థమేమి అని అంటే సూర్యనారాయణమూర్తి ఎవరి అంశ? విష్ణుదేవుడి యొక్క అంశ. మరి ఆ యొక్క పద్మము ఎవరి అంశ అంటే లక్ష్మీదేవి యొక్క అంశ. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రకృతి లోపల విడిపోకుండా ఉండగలిగినటువంటి వాళ్ళే లక్ష్మీనారాయణులు. భార్యాభర్తలు కూడా ఎట్లా ఉండాలంటే పద్మములాగా ఉండాలి. భార్య ఎట్లుండాలి? పద్మములాగా ఉండాలి. అంటే భర్త యొక్క కీర్తికి, భర్త యొక్క సంపదకు ఆలవాలమై ఉండాలి. భర్తనే నారాయణుడని భావించుకొని ఉండాలి. అలా ఉండగలగడానికే ఈనాడు పద్మావతి వెంకటేశ్వర స్వామి కళ్యాణం అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ ఉంటా. అది పద్మావతి యొక్క రహస్యం అది. అందుగురించే చాలా మంది ఏమనుకుంటారు అనుకున్నారట, అదే ఇదేమ్రా నాయన 2 సంవత్సరాలు దాటి 3వ సంవత్సరంలో బ్రహ్మోత్సవాలు చేస్తూ ఉన్నాము, యమధర్మరాజు వస్తాడట. యమధర్మరాజు ఎప్పుడు వస్తాడమ్మా? ఎప్పుడు వస్తాడు చెప్పండి? యమధర్మరాజు మరణించే సమయం లోపల ఈ మన యొక్క ప్రాణాలను తీసుకొని పోవడానికి వస్తాడు. అప్పుడు యమభటుల కన్నాట, అరే మోత్కూరుకు మీరు వెళ్ళకండి, నేను పోతానట. అంటే ఇదేమరా నాయన, వాళ్ళు పుణ్యకార్యాలు చేస్తుంటే, అందరూ భజనలు చేస్తుంటే, ఆనందపడుతుంటే ఆ యొక్క యమధర్మరాజు పోతానని అంటున్నాడు, ఇదేమి చిత్రము అని చెప్పి వాళ్ళు గజ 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 వణుక్కుంటా, యమధర్మరాజా వాళ్ళు ఏం పాపం చేసినారని యమపాశం పట్టుకుని పోతావు అని అంటే, అరే వెరినాయళ్ళారా, వాళ్ళ కొరకు నేను ఎందుకు కొరకు పోతున్నాను అని అంటే వాళ్ళు గోవిందా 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 అని చెప్పి చక్కగా వాళ్ళు అడుగుల వదల వేసుకుంటూ నామస్మరణ చేస్తున్నారా. వాళ్ళు చేస్తున్నటువంటి నామస్మరణ చేస్తుంటే వాళ్ళ పాదాల కంటినటువంటి ధూళి పైకి లేస్తున్నది. నేను ఎందుకు పోతున్నంటే వాళ్ళను చంపడానికి కాదురా, నేనేమన్నా పాపం చేసిననేమో ఆ పాపం పరిహారం కావాలంటే వాళ్ళ పాదాల పైన ఉన్నటువంటి ధూళి నా శిరస్సు పైన పడితే నేను పావనుడనైతానని పోతున్నానని అన్నాడట ఆ మహానుభావుడు. ఇది ఈ పద్యం యొక్క అర్థం. ఎంత విచిత్రమో మీరు చూడండి. పరమదయానివే పతిత పావన నామ హరేయటంచు సుస్థిర మతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళి నా శిరమున దాంతు మిరటకు జరకుడంచు యముండు కింకరోకరముల కనబెట్టునట. అప్పుడు ఆగ్రహించినట, అరే ఏమప్పుడులారా నేను వెళతాను రా, ఆ పాదధూళి నా శిరస్సున పడితే నేనేమన్నా పాపం చేసి ఉంటే అది పోతదేమో అన్న ఉద్దేశంతో అన్నట. భజన అంటే అంత గొప్పది, మాట్లాడకండి. భజన అంటే అంత గొప్పది, నామస్మరణ అంటే అంత గొప్పది. ఈనాడు ఏమైందో తెలుసునా? సీరియళ్లకు సమయం ఇస్తున్నారు, సినిమాలకు సమయం ఇస్తున్నారు, తర్వాత క్లబ్బులకు సమయం ఇస్తున్నారు, అన్ని తాగుడు తినడానికి సమయం ఇస్తున్నారు తప్ప కానీ కళ్యాణాలకు సమయం ఇవ్వడం లేదు, పురాణాలకు సమయం ఇవ్వడం లేదు. మీరు బాగా గమనించండమ్మా, దేశం ఎక్కడ పోతున్నదో మీరు ఆలోచించండి. ఈనాడు రాముల వారు బాణాన్ని పట్టుకుని అయోధ్య లోపల ఏమైనాడు అని అంటే ప్రతిష్ఠితమై ఉన్నాడు. ఈనాడు మన ప్రధానమంత్రి నిజంగా చెప్పాలంటే ఆనందంగా ఒకసారి చప్పట్లు కొట్టండి బ్రహ్మానందంగా. ఇటువంటి రాజ్యము మళ్ళీ రాదు. నభూతో నభవిష్యతి. దేవదేవుడి లాంటి అంశగా మన భారతీయ సనాతన సంప్రదాయాన్ని నిలబెట్టడానికి ఆయన వస్తే మనం ఎక్కడో పోతున్నాము. మన ఆయుధాలను మనం విడిచిపెట్టినాము, మన సాంప్రదాయాన్ని మనం విడిచిపెట్టినాము. ఒక ఆయన ఏమనుకున్నాడట, నిజంగా ఒక 5 నిమిషాల్లో అయ్యగారికి నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నా, ఒక 5 నిమిషాల్లో నేను పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తా. ఒక భక్తుడు ఏమన్నాడట, అయ్యా అంత్యకాలము లోపలనే గోవిందనామస్మరణ చేస్తే మోక్షం పెడుతుంది కదా అని వేదాలు చెప్పినవి, పురాణాలు చెప్పినవి. మరి చిన్నతనము నుండి నేను మరి నారాయణ నారాయణ అనుకుంటే ఎందుకు ఉండాలి, మరణించే సమయంలో అంటే బాగుంటది కదా అని అనుకున్నాడట. అనుకుంటే వారి పెద్ద కోటీశ్వరుడు ఆయన ఈ గుడి కట్టించిన ఆయన ఆయననే. ఆయన మాత్రం ఎటువంటి వాడంటే ఆయన గోవిందుడు నామస్మరణ చేసేవాడే గాని ఆ పక్కలో పుణ్య కార్యాలు చేయుటే పూజయగును, భావ సంశుద్ధి కలుగుటే భక్తి యగును, పుణ్య కార్యాలు చేయుటే పూజయగును, మరువబోకుడు వంటి మంచి మాట అని ఒక మహానుభావుడు అన్నాడు. పుణ్యకార్యాలు చేయరానన్నా అదే పూజ అని అన్నారు. భావశుద్ధి కలగాలి. భావశుద్ధి అంటే ఏంటో తెలుసునమ్మా? ఏదో మీరంతా కూడా పట్టుబట్టలు కట్టుకొని వచ్చినారు, చక్కగా విష్ణునామం పెట్టుకున్నారు, ఆనందంగా మీరు ఇప్పుడు ఏం చేస్తారో తెలుసునా? బ్రహ్మానందంగా చక్కగా అందరూ కూడా ఒక్కరు కూడా బొట్టు లేకుండా ఎంతో చక్కగా వచ్చినారు. అందరూ వైకుంఠం లోపల ఉన్న గంధర్వులలాగా ఉన్నారు మీరంతా కూడా. చాలా ఆనందం, దేవతలలాగా ఆనందం అనిపిస్తున్నది. కానీ ఇలాగే ప్రతిరోజు కూడా ఇలాగే మీరు ఇంట్లో ఉండాలి. ఇలాగనే చక్కగా పిల్లలకు కూడా చక్కగా గాజులు కానీ తర్వాత బొట్టు కానీ ఇవన్నీ పెట్టుకొని వెళ్ళమని చెప్పాలి.
కింద కూర్చో, కింద కూర్చో, ఈడ కూర్చుంటానంట కింద. ఈడ కూర్చుంటావు, పైన కూర్చుంటావు అడ్డమవుతుంది.
ఇటువంటి సనాతనమైన సాంప్రదాయాన్ని మనం ఏర్పాటు చేయాలి. కానీ మనం ఏర్పాటు చేస్తున్నామా? లేదు. ఈనాడు ఏదో కళ్యాణం ఉన్నది కదా అని చెప్పి అందరు పంచలు కట్టుకుని వచ్చిండ్రు. మరి కళ్యాణం లేనటువంటి సమయం లోపల గుడికి రావాలని అంటే ఎట్లా వస్తారు మీరంతా కూడా? సనాతనమైన సంప్రదాయాన్ని మనం వదిలిపెట్టరాదమ్మా. అదే పరమాత్ముని యొక్క కృప. అడుగడుగున కూడా మనకు భగవంతుని ఉనికిని తెలియజేస్తుంది మన భారతీయ సంప్రదాయం. అడుగడుగున కూడా మనకు మన భగవంతుడు ఉన్నాడు అన్నటువంటి ఉనికిని మనకు తెలియజేస్తుందమ్మా.
టైం ఎంత అవుతుందో ఇప్పుడు?
ఆ ఉనికిని తెలియజేయడానికి ప్రతి సంవత్సరం కూడా ఈ కళ్యాణ రూపం లోపల స్వామివారిని మనం కొలుస్తూ ఉంటాము.
టైం
దీన్నే అర్చారూపము అని అంటాం.
11 అయింది.
ఇప్పుడు చూడండి, మీరు ఆలోచించండి, ఇక్కడ ఉంటే ఈ గుడి లోపలికి వెళ్ళిన తర్వాత గుడిలో ఉన్న పవిత్రత భావన, ఈ గుడిలో ఉన్నటువంటి యొక్క ఈ భావన గుడి దాటిన తర్వాత వస్తుందమ్మా?
వాళ్ళు చెప్పినప్పుడు ముగింపు పట్టుకో వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు ముగింపు చేస్తాం.
మీరు ఆలోచించండి, ఇంటికి వెళ్ళిన తర్వాత వస్తుందా? మీరు ఆలోచించండి. అందుగురించే గుడి లోపల ఉన్నటువంటి, అంటే గుడినే గుండె లోపల, గుడిలో ఉన్న దేవుడిని గుండె లోపల మలుచుకోవడానికే పూజ. గుర్తుపెట్టుకోండి, గుడిలో ఉన్నటువంటి దేవుడు తన గుండె స్మరించడేమి. ఓ పరమాత్మ, ఏ మానవుడైతే వెంకటేశ్వర స్వామి పాదపద్మముల దగ్గరికి వచ్చి శిరసాష్టాంగ నమస్కారం చేసి ఒక్కసారి శిరస్సును అతడి యొక్క కడపకు తాకితేనట ఎంత అవుతుందట? జన్మ జన్మల నుండి అటు 7 జన్మలు ఇటు 7 జన్మలు అంటే దాదాపు 14 జన్మలలో చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా నశించిపోతాయట. మొదిల్చి నిత్యము మొక్కడే అని నీ మంగళస్తవ నికర వర్ణంబులు, నీ మంగళస్తర నికర వర్ణంబులు, నీ యొక్క మంగళకరమైనటువంటి గోవింద అనండి ఒకసారి. గోవింద గోవింద నీ మంగళకర నికర స్తవంబులు పలుమారు నాలుక పలుకడేని.
గోవిందా గోవిందా.
ప్రతిరోజు కూడా నారాయణ నారాయణ నారాయణ, వెంకటేశ వెంకటేశ వెంకటేశ, గోవింద గోవింద అని ఏ మానవుడైతే పలుకుతూ ఉంటాడో నీ పదాంబుజముల నిర్మల చిత్తుడై ప్రియభావమున సమర్పింపడేని. నీ పాదపద్మములను ప్రేమగా ఒక గులాబీ పూలతో గాని తర్వాత మల్లె పూలతో గాని ఆ పాదపద్మములను ఎవరైతే సేవించడానికి పుష్పాలు తీసుకొని వస్తారో ఆ వారి యొక్క చేతులు ధన్యము అని అంటాడు, వారి యొక్క హస్తములు ధన్యము అని అంటాడు. నిజంగా చెప్పాలంటే అసలు వాస్తవానికి గమనిస్తే మనకు చేతులు ఇచ్చింది ఎందుకొరకు అని అంటే పనికి మాలిన పనులు చేయడానికి చేతులు ఇవ్వలేదు పరమాత్ముడు. ఎందుకొరకు ఇచ్చినాడు అంటే పరమాత్ముని యొక్క సేవలో పాల్గొనడానికి ఈ చేతులున్నాయి అని అన్నారు. నిజంగా చెప్పాలంటే ఇలాగే ఒక పురాణ ప్రవచనం జరుగుతూ ఉంటే అక్కడ ఎవరో చివరగా ఒక మహానుభావుడు వచ్చి కూర్చున్నాడట. ఒక ఆయన అవిద్యావంతుడు, ఆయన ఏదో గొంగడి భుజం మీద వేసుకొని కూర్చున్నాడు.
ఎక్కడ కూర్చో, అక్కడ కూర్చోపో, అటు కూర్చోపో.
పురాణకర్త ఏమడిగినాడు అంటే, అయ్యా నీకు చెవులు ఎందుకు ఇచ్చినాడయా పరమాత్ముడు అని అంటే ఆయన లేచి ఏమన్నాడట, స్వామి స్వామి బీడి తుండలు పెట్టుకోవడానికి చెవులు ఇచ్చినాడు అని అన్నాడట. ఏం పెట్టుకోవడానికమ్మా? బీడి తుండలు పెట్టుకోవడానికి చెవులు అంటే వాని సంస్కారం అంతనే ఉన్నది. కానీ అయ్యగారి ముందు ఒక ఆయన చక్కగా పంచకట్టు కట్టుకొని విష్ణునామాలు పెట్టుకొని ఆనందంగా వచ్చి నిలబడితే, అయ్యా నీకెందుకు ఇచ్చినాడు ఆ చెవులు అంటే, భగవన్నామ స్మరణ చేయడానికి చేస్తూ ఉంటే, ఆ పురాణ కథ ప్రవచనము జరుగుతూ ఉంటే ఆనందంగా వినడానికి చెవులు వచ్చినవి అని అన్నాడట. ఎంత ఆనందమో ఒకసారి చూడండి. చేతులున్నందుకు చప్పట్లు కొడతారా కొట్టరా మీకు తెలియాలి. ఎందుకంటే కరతాళ ధ్వనులు చేస్తే 72,000 నరాలు, 33 కోట్ల రోమాలు విరాజితమైపోతాయట. ఈనాడు నిజంగా చెప్పాలంటే మన భారతీయ సనాతనమైన సాంప్రదాయము, భారతదేశము వేదాల పట్టుబొమ్మ, యజ్ఞ యాగాది క్రతువుల కాటపట్టు, పెక్కు అవతారములు గల్ల పెద్ద తల్లి, నీతి నియమాల రూపు ఈ త్యాగ భూమి. ఈ భూమి ఎటువంటిది అని అంటే నిజంగా చెప్పాలంటే ఈ భూమి స్త్రీమూర్తిని పూజించినటువంటి భూమి. భారతదేశము లోపల, ప్రపంచము లోపల దేవతగా కొలవబడినటువంటి దేశము ఏ దేశం అంటే ఒక భారతదేశమే. దశావతారాలు కూడా, అమ్మవారి అవతారాలు కూడా, అయ్యగారి అవతారాలన్నీ కూడా ఒక భారతదేశంలోనే ఉద్భవించినవి.
వాళ్ళ పైన కూర్చోవచ్చు కదా.
శాస్త్రములు, స్మృతులు, వేదములు, సనాతనమైన ధర్మం అంతా కూడా మన భారతదేశంలోనే ఉద్భవించినాయి.
కూర్చోపో.
కాబట్టి భారతీ అనండి ఒకసారి.
కూర్చోపో, టెంట్ వేసుకొని కూర్చో.
భారతదేశం అని పేరు ఎందుకు వచ్చిందమ్మా? చాలా మంది అనుకుంటారు ఏమని అంటే భరతుడు పుట్టిన దేశం కాబట్టి దీనికి భారతదేశం అని పేరు వచ్చింది. అది నిజమే చరిత్ర ప్రకారంగా. కానీ భారతదేశం అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసునమ్మా? అమ్మవారి యొక్క సరస్వతి నామాల లోపల, అమ్మా మాట్లాడకండి దయచేసి, మీరు వేల మంది మాట్లాడినా అటువైపుకు వెళుతుంది. ఎందుకంటే ఉపన్యాసకుడి యొక్క దృష్టి అంతా కూడా. అందుగురించే మీరు చూడండి, కళ్యాణం జరగవలసిన సమయం లోపల కానీ, పూజ జరగవలసినటువంటి సమయం లోపల కానీ అలక్ష్మి ఉంటదట. ఏముంటదంటారమ్మా? అలక్ష్మి ఉంటదట. ఆ అలక్ష్మి ఎక్కడికి వెళ్తుంది అంటే ఎవరైతే గుసగుసలు పెడతారో, ఎవరైతే సరిగా వినరో, ఎవరైతే ఇక్కడికి వచ్చి ముచ్చట్లు పెడుతూ ఉంటారో అటువంటి వాళ్ళ ఇంటికి చెప్పకుండానే లక్ష్మీదేవి అక్క పోతుందట. లక్ష్మీదేవి అక్క ఎవరమ్మా? జ్యేష్ఠాదేవి. లక్ష్మీదేవి అక్క జ్యేష్ఠాదేవి, దారిద్ర దేవత పోతుందట. మరి మీరందరూ తాళాలు వేసుకొచ్చినరా, పైతాళాలు వేసుకొచ్చినరా? ఎన్ని పైతాళాలు వేసుకొచ్చినా మీరు లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళి ఆమె మధ్యలో కూర్చుంటది. మరి మీకు లక్ష్మి కావాలనా లేక దారిద్ర దేవత కావాలనా? ఎవరు కావాలమ్మా? లక్ష్మి కావాలంటే గోవిందుని యొక్క నామస్మరణ చెయ్యి. అందుగురించి అంటారు, ఎక్కడ గోవిందుడి నామస్మరణ జరుగుతుందో, ఎక్కడ భర్త యొక్క నామస్మరణ సేవ జరుగుతుందో అక్కడ ఆనందంగా ఆ బంగారుతో కూడుకున్నటువంటి ఆ కలశాలను పట్టుకొని వాళ్ళకు ఐశ్వర్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందట లక్ష్మీదేవి. విష్ణు పురాణం చెప్తుందమ్మా మనకు ఆ మాట. అందుగురించే ఎక్కడ స్వామివారి నామ సంకీర్తన జరుగుతుందో, ఎక్కడ కళ్యాణం జరుగుతుందో, ఎక్కడ స్వామివారి లీలా విశేషాలు తెలియజేస్తూ ఉంటారో అక్కడ శ్రద్ధగా ఎవరైతే వింటారో విన్న వాళ్లకు కూడా ఆ ఫలితం ఉంటుందట. ఎందుకంటే కళ్యాణం చేయవలనంటే ఎందరెందరో కోటీశ్వరులు ఈ యొక్క కళ్యాణం లోపల పాల్గొంటారు. అయ్యో మనము పేదవాళ్ళము కదా పాల్గొనలేకపోయినాము అంటే మనము కాయక సేవ అనే ఒక సేవ ఉన్నది. ఏ సేవనమ్మా?
కాయక సేవ. కాయక సేవ అంటే ఈ శరీరము కరచరణాదుల ద్వారా చేసేటటువంటి సేవ. ఇప్పుడు చక్కగా వీళ్ళు అలంకారం చేసినారు, కిందంతా కూడా చెత్తలాగా అంతా పడి ఉన్నది. ఒక ఆమె నేనెందుకు చేయాలి అని చెప్పి బ్రహ్మాండంగా పట్టుబట్టలు వేసుకొని అట్లా ఇట్లా తిరుగుతున్నది ఆమె. అంటే ఆమె ఏదో డబ్బులు ఇచ్చిందేమో అంతే తప్ప కానీ ఇంకొక ఆమె ఈ సేవ చేస్తామనే ఉద్దేశంతో వచ్చి ఏం చేసింది తెలిసిన, ఆ పూలన్నీ కూడా తీసి అలా పక్కకు వేసి ఆ చక్కగా ఊడిచి చక్కగా ముగ్గు వేసి అలంకారం చేసింది. అయితే అలంకారం చేయడానికి ఎన్ని వేల ఖర్చులు పెట్టినారో, ఆ పెట్టి ఎంత పుణ్యాన్ని పొందినారో ఇక్కడ ఊడ్చినటువంటి ఆమెకు కూడా అంత పుణ్యమే వస్తుందని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. దాన్ని కాయక సేవ అంటారు. ఏ సేవ అంటారమ్మా? కాయక సేవ. ఎందుకంటే పరమాత్ముడు అందరికీ కూడా ఇవ్వడు. పరమాత్ముడు అందరికీ కూడా డబ్బు ఎవరికి కూడా ఎంత కావలసిందో అంతే ఇస్తాడు. ఎవ్వని సొమ్ములెంత తిన ఎవ్వనికున్నదో ప్రాప్తి కలిగిన డబ్బులనున్ననైనా తము తాముగా పిల్చదరంత ఎంత ఆ స్వామి ఎంత వసంగ రూచిన గవ్వయు నివ్వనీదు తన కర్మము తిమ్మయ సింగధీమణి. మహానుభావులు చెప్తారు, నీవు ప్రాప్తము లోపల నీకెంతైతే అవసరమో, నీకు ఏదైతే అవసరమో ఆ అవసరమైన దానిని మాత్రమే పరమాత్ముడు అందజేస్తూ ఉంటాడట. అట్లని పరమాత్ముడు అందజేస్తాడు కదా అని చెప్పి ఏదో కాలు చేతులు ముడుచుకొని ఇంట్లో కూర్చుంటే నీకు సంపద రాదు. బొమ్మ వస్తుందా? రాదు. నీవు ఏం చేయాలి? సత్కర్మానుష్ఠానం చేయాలి. ఏం చేయాలమ్మా? సత్కర్మానుష్ఠానం చేయాలి. అంటే సత్కర్మలను ఆచరించాలి.